మనం తీసుకోకూడదు వాగ్దానం. ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇస్తారా? డెఫినెట్గా దేవుడు ఇస్తారు. నాకు మాట్లాడతారు, అందరితో మాట్లాడతారు, అందరితో ప్రార్థనా గదిలో కూర్చుందాం. మనం ప్రార్థనా గదిలో కూర్చొని ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు మనతో మాట్లాడతాడు, మాట్లాడే విధాలు అనేక రకాలుగా ఉంటాయి. నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థనా గదిలో కూర్చొని పొందుకో వాగ్దానం ఈజీ కదా అని చెప్పి, ఇలా ఒక వాగ్దానం తీసేసుకున్నట్లయితే కనుక అది దేవుడిది ఇచ్చింది అవ్వచ్చు, చెప్పలేం, అది ప్రామాణికం కాదు అని తెలియజేస్తున్నాను. నిత్య జీవితము అనుగ్రహిస్తాను అనునిది ఆయన మనకు తానే చేసిన వాగ్దానం. ఇది యూనివర్సల్గా ప్రజలందరికీ ఇవ్వబడినటువంటి వాగ్దానం. ఎప్పుడైతే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి మనం ప్రయాసపడతామో ఇంకా ఏ వాగ్దానము కూడా మనకి అవసరం లేదు.